హాయ్ అండి, good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో 6th class పర్యాయ పదాలు, 6th class, 7th class, 8th class వరకు అన్ని ఏ లెసన్కి ఆ లెసన్ చెప్పాను. కానీ 9th class, 10th class అనేవి పక్కకి ఇచ్చాడు. మళ్ళీ ఇక్కడ మొత్తం టోటల్గా ఇచ్చాడు. సో ఒకసారి చెప్పినా సరే నో ప్రాబ్లం. 6 నుంచి 10వ తరగతి వరకు పర్యాయ పదాలు ఖచ్చితంగా ఒక మార్క్ వస్తుంది. పర్యాయ పదాలు, నానా అర్థాలు, అర్థాలు, వీటన్నిటి నుంచి తప్పకుండా వస్తాయి కాబట్టి దీన్ని నెగ్లెక్ట్ చేయవలసిన అవసరం లేదు, ఎంతకు కూడా లేదు, అస్సలే లేదు. కాబట్టి ఇది ఒకటే చోట ఒక 15 నిమిషాలు, 5 నిమిషాలు ఈ వీడియో ఒక 10 సార్లు చూసిరు అనుకోండి, విన్నారు అనుకోండి, చూడకపోయినా సరే విన్నారు అని అనుకోండి, ఎక్కడ టైం దొరికినా ఏ పని చేస్తున్నప్పుడైనా. సో ఇందులో నుంచి ఇంకా మార్కులు వచ్చేస్తాయి. తెలుగులో అస్సలు ఒడగొట్టుకోవద్దు, తెలుగులో మార్కులు ఒడగొట్టుకునే సబ్జెక్టు కాదు. మనం చిన్నప్పటి నుండి చదువుతున్నాం కాబట్టి అంత వచ్చు అనుకోవడం కూడా భ్రమనే. ఎందుకంటే మనకు అస్సలే ఐడియా లేనటువంటి మాత్రమే ఇస్తాడు. ఇగో ఇవి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంకొక 10th lesson ఒక్కటి చేసేది ఉందండి. 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పర్యాయ పదాలు చేసేస్తాను. చిన్న వీడియో అయితే కూడా కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, తొందరగా ఇది మాత్రం మొత్తం సిలబస్ అయిపోతుంది. ఓకే, పర్యాయ పదాలు దానికి దీనికి అర్థాలు వచ్చారు. చాలా మంచి కామెంట్స్ రాస్తున్నారు. మా మేడం ఇలాగే కంటిన్యూ చేయమని చెప్తున్నారు. తొందరగా చేయండి మేడం, కంటిన్యూ చేయండి, చాలా బాగున్నాయి మీ వీడియోస్ అని చెప్తున్నారు. వాళ్ళకు నా మనసు పూర్తిగా ధన్యవాదాలండి. నిజంగా చాలా చాలా నాకు చాలా బూస్ట్ దొరుకుతుందని చెప్తున్నా నేను. రాత్రికి 2 గంటలు 3 గంటల వరకు అయినా కూర్చోవడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే కామెంట్స్ అనేది, ప్రేరణ అనేది మనిషికి అలా పునర్బలాన్ని ఇస్తుంది. ఓకేనా? ఇక నా సోది ఆపి ఇక స్టార్ట్ చేస్తున్నా. ఇక పర్యాయ పదాలు ఇది ఒక వీడియో చేసేస్తాను. 6th నుంచి 10th వరకు ఒకటే చోటు ఉన్నాయి కాబట్టి ఇక నేను ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తున్నా. మీకు టైం ఉన్నప్పుడు చేసుకోండి, టైం ఉన్నప్పుడు చూసుకోండి. ఓకే, 6వ తరగతి అడవి, వనము, కాన, అరణ్యం. ఉదది, సముద్రము, రత్నకరము, సాగరం. ఉచ్చకత, పరిశీలన, అన్వేషణ, పరిశోధన. ఇగో ఇది వచ్చింది. ఓకే, ఏనుగు, కరి, హస్తి, గజం. కప్ప, మండూకం, బేకం, దర్దురం. పర్యాయ పదాలండి ఇవి. ఓకే, ఇవి 6వ తరగతి. అన్నీ ఒక్క చోట ఉంటాయి కాబట్టి మీకు ఏం ఫికర్ లేదు. ఒక్కసారి ఈ వీడియో చూసిరంటే 6 నుంచి 7 వరకు మీ సిలబస్ అయిపోయి, 6 నుంచి 10 వరకు మీ సిలబస్ పేపర్ 1 వాళ్ళకైనా పేపర్ 2 వాళ్ళకైనా. కథ, గాథ, వృత్తాంతము, ఉదాంతము. ఆన్లైన్ క్లాసులు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇక తెలుగు అయితే అందరికీ ఉంటుంది. సైన్స్ వాళ్ళకు, సోషల్ వాళ్ళకు, ఇక ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి ఇలా మీరు స్కిప్ చేసే అవసరమే లేదు. ఓకే, అటెంప్ట్ చేసిన వాళ్ళకు ఇది చదవకున్నా ఎన్నో ప్రాబ్లం అండి. ఖచ్చితంగా విన్నర్ కావాలి, విజయం పొందాలి అనే వాళ్ళు ఇలాంటి వీడియోస్ కూడా వదలదు. అంటే ఈ వీడియోస్ అని కాదు, బుక్కులో అయినా సరే ఎక్కడైనా సరే ఏ వర్డ్ కూడా వదలొద్దు. కడుపు, కుక్షి, ఉదరం, పొట్ట.
కథనం యుద్ధం, రణం, సమరం. కపి కోతి, మర్కటం, వానరం. కపి కోతి, మర్కటం, వానరం రెండుసార్లు ఇచ్చిండు. కరము చెయ్యి, హస్తం, పాణి. కొండ గుట్ట, పర్వతం, గిరి, నగం. కోవెల గుడి, దేవలం దేవాలయం. కండ్లు నేత్రాలు, నయనాలు, అక్షులు. ఖడ్గం కత్తి, అసి, కృపాణం. గాలి పవనం, మారుతం, గాడ్పు. గుంపు మంద, సమూహము, బృందం. చీకటి అంధకారము, ఇరువులు, ద్వాంతం. చెలిమి తటాకం, కొలును, మడుగు. చేప మీనం, మత్స్యం, ఝషం. జలం నీరు, ఉదకం, సలిలం. జీతం వేతనం, బత్తెం. తాబేలు కూర్మం, కమఠం, కచ్చపం. ఇవన్నీ బైహార్ట్ చేసుకునే అవసరం లేదు. కాకపోతే ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు విన్నారంటే గుర్తుపట్టే అవకాశం ఉంటుంది, గుర్తుపట్టొచ్చు. తృణం గడ్డి, మచ్చిక, గరిక. 100 సార్లు 100 బుక్కులు, 100 సార్లు 100 బుక్కులు చదవద్దండి. ఒక్క బుక్కుని 100 సార్లు చదవాలి. 100 వీడియోలు 100 సార్లు చూడొద్దు. ఒక వీడియోని 100 సార్లు చూసినామనుకోండి, అందులో మీకు రానిది ఏం లేదు. విజయం పొందేది కేవలం కేవలం అభ్యసనం చేసిన వాళ్ళే. అదే పని బిజినెస్ అయినా సరే అదే పనిని చేస్తూ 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 దాంట్లో ఉన్న అనుభవంతో నువ్వు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతావు. ఓపిక ఉండాలి. దుర్గా చండీ, అంబ, పార్వతి. దేహం తనువు, శరీరం, మేను, పెయ్యి, ఇది కూడా వచ్చింది. నింగి మిన్ను, ఆకాశం, గగనం. నిజం సత్యం, వాస్తవం, నివద్ది. నైపుణ్యం నేర్పు, పనితనం, కౌశల్యం. నేత నాయకుడు, సారథి, నడుపువాడు. నేత్రం నయనం, కన్ను, అక్షి, చక్షువు. చిన్న చిన్న వీడియోస్ ఉండడం వల్ల కూడా కొంచెం కాన్ఫిడెన్స్ లెవెల్, సరే అయిపోయింది రా నాది, ఇక నెక్స్ట్ పర్యాయ పదాలు అయిపోయింది, అర్థాలు అయిపోయింది, గ్రామర్ కొంచెం అయినట్టే ఉంటుంది కదా. పసిడి బంగారం, పుత్తడి, సువర్ణం, కనకం. పురము పట్టణం, నగరం, స్టానియం. పులి పుండరికం, వ్యాఘ్రం, శార్దూలం. ఇది వచ్చింది. పుష్పం పువ్వు, సుమం, విరి. పుడమి పృథ్వీ, వసుధ, ధరణి. పెనిమిటి భర్త, మొగుడు, ప్రతి. పొలం చేను, క్షేత్రం, సీమ. పండుగ పబ్బం, ఉత్సవం, వేడుక. బావుట జెండా, ఇది కూడా వచ్చింది, రాసిన వాళ్ళకు గుర్తుంటుంది. బావుట జెండా, పతాకం, ధ్వజం. బాట తోవ, మార్గం, దారి. బాణుడు సూర్యుడు, రవి, ఇనుడు, అర్కుడు. భార్య సతీ, పెండ్లాము, కలత్రము. ఇవన్నీ బుక్కులో ఉంటాయి. ఎగ్జామ్ అయిపోయినాక అబ్బా అంటాం. ఇప్పుడు ఏది వస్తుందో అనే విషయం మనకు తెలియదు కాబట్టి మన కాన్సన్ట్రేషన్ వేరేలా ఉంటుంది. అదే ఎగ్జామ్లో వచ్చిన అనుకో, అవో ఇగో ఇది వచ్చింది, భూమి, మేఘము, మొగులు, జీముతము, వారిదము. ఇవి అస్సలే ఇదొక్కటి తెలుసు మొగలు అనేది. ఇక తెలియదు. అరే అది వచ్చినాక ఎంత ఈజీ వచ్చిందో. ఈజీ ఎప్పుడు ఉండదు, ఎప్పుడు ఈజీ ఉండదు. నీకు క్వశ్చన్ పేపర్ చూసిన తర్వాత ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు గుర్తుపట్టు, ఇలా పర్యాయ పదాలు నీకు 100కు 200-300% నీకు ప్రతిరోజు వస్తాయి. ప్రతి ఎగ్జామ్లో ప్రతిరోజు ప్రొద్దున సాయంత్రము పర్యాయ పదాలు వస్తాయి. ఇక గివే పర్యాయ పదాలు మన బుక్కులో, టెక్స్ట్ బుక్కులు ఉన్నాయి మొత్తం పర్యాయ పదాలు ఇవే. మరి ఇందులో ఏది వస్తుంది ఇప్పుడు నువ్వు చెప్పు, ఏది వస్తుంది ఇప్పుడు నువ్వు చెప్పు. అది చదువు అంటే ఏది వస్తుందో నీకు తెలియకుండా నువ్వు మొత్తం చదివేదాన్ని నీకు అభ్యాసనం అంటారు. నీకు క్వశ్చన్ పేపర్లు వచ్చిన తర్వాత ఇష్ ఎంత ఈజీ ఉన్నది, గీడికే వచ్చింది, చదవలేము మనము, చదవలేమంటారు. అర్థమైందా నేను చెప్పేది? అవును అంటారు. నేను చెప్పేది మీరు ఇప్పుడు వింటే కరెక్టే అవును అని అంటారు. క్వశ్చన్ పేపర్లో వచ్చిన తర్వాత అగో అది వచ్చింది, ఎంత ఈజీగా వచ్చింది అని అనుకుంటా. ఇప్పుడు చెప్పు మరి, ఇప్పుడు చెప్పండి. ఇక ఒకటే పేజీలు ఉంది. ఇగో ఇది ఎంత, ఇగో 227 పేజీల ఒకటే పేజీలో ఉన్నాయి పర్యాయ పదాలు. ఇంకో 9వ తరగతి, ఇగో 10వ తరగతి వరకు ఉన్నాయి. ఈ ఒక్కటే పేజీలు ఉన్నాయి. ఈ ఒక్క పేజీల ఖచ్చితంగా వస్తాయి పర్యాయ పదాలు. ఇంట్లో ఏది వస్తుందో గుర్తుపెట్టి ఇప్పుడు దాన్ని ఎగ్జామ్ అంటారు, దాన్ని ఎగ్జామ్ అంటారు. ఇంట్లోకి వెళ్ళి ఖచ్చితంగా వచ్చింది అని నువ్వు 100% ఫోకస్ ఇచ్చి చదివిన వారు విన్నర్ అవుతారు. నేను చెప్పింది కరెక్ట్ కంటెంట్ ఉందా ఏమన్నా? నేను చెప్పింది రావ గింజంత ఏమంటారు దాన్ని, ఆవగింజంత కరెక్ట్ అనిపిస్తుందా? అనిపిస్తే ఒక లైక్ కొట్టుర్రి, అవునా కాదా? ఇగో ఇదే రెండు పేజీలలో పర్యాయ పదాలు ఉన్నాయి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సోది ఆపు అనకుర్రి. ఈ రెండు పేజీలల్లా నీకు 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పర్యాయ పదాలు ఉన్నాయి. నీకు ఇప్పుడు 10 రోజులు ఎగ్జామ్స్ ఉన్నాయి. 10 రోజులలో ప్రొద్దున సాయంత్రము అన్ని ఎగ్జామ్ వాళ్ళకు ఇస్తాడు. ఏది ఇస్తాడు నువ్వు గుర్తుపెట్టి ఇప్పుడు గుర్తుపట్టు, గుర్తుపట్టవు, గుర్తుపట్టవు. కానీ ఇది గుర్తుపట్టేటట్టు చదివేటోడు విన్నర్. ఏ పోని అని ఇదిలేసి పెట్టేటోడు గదేనా 75 కాడుకుంటాడు తనకున్న బేసిక్ తోటి. ఇది కూడా ఒక్కటి కూడా వదలకుండా చెప్పు ఇప్పుడు మరి. ఇక ఎగ్జామ్ రోజు వచ్చినాక ఇక చూసిందా మేడం చెప్పింది, మీరు కామెంట్స్లలో రాయకపోతే చూడుర్రి, అగో మేడం చెప్పింది కరెక్ట్. ఇక ఇది వచ్చింది అనుకో వనది గీన్నే ఉండే ఎంత ఈజీగా వచ్చింది పేపరు, ఈయనే ఉండే ఏడికెళ్ళిస్తాడు గీడికెళ్ళిస్తాడు, ఇంకెటు పోతాడు టెట్టులో పోనేవాడు. డిఎస్సీలకైనా ఇంకెక్కడికైనా పోవచ్చు, కానీ టెట్టులో మాత్రం బుక్కు దాటిపోడు. చూస్తున్నాం కదా మనం, బుక్కు దాటిపోనప్పుడు బుక్కులనే ఉన్నదన్నప్పుడు నువ్వు ఎంత ఫోకస్ ఇవ్వాలి? అది కూడా తెలుగులో 30కి 29 28 రాలేదంటే మనం వేస్టే. ఎందుకంటే పీజీ వరకు తెలుగులో చదివినాం, తెలుగులో అర్థం కావాలి మనకు, తెలుగు 2వ తరగతి నుంచి చదువుతున్నాం అన్నీ. ఇంకా తెలుగులో కూడా ఒడగొట్టుకున్నాడు అంటే ఇక వేస్ట్ ముచ్చటాను, అంతేనా? ఇక నేను చెప్పింది మనసుకి ఎవరైనా హట్ అయినా కూడా ఇక నేనేం చేయలేను, హట్ అయినా కూడా గింతే గింతే, గిది నిజం, ఇది నిజం, ఇది సత్యం. పేపర్లు వచ్చినాక ఈజీగా అనిపిస్తుంది. మరి ఇప్పుడు నీకు ఇదే పేజ్ ఉంది, పర్యాయ పదాలు వస్తాయి, నువ్వు చెప్పి ఇప్పుడు ధైర్యం ఉంటే ఇలా ఏది వస్తుందో చెప్పు. అట్లా చెప్పేది ఉంటే దాన్ని ఎగ్జామ్ అంటారా?
అన్నారు కదా. నా సోది ఆపి ఇంకా మీకు చెప్పేస్తా, ఓకేనా? ప్లీజ్ ఎవరిని హర్ట్ చేయాలని కాదు, మీరు చదవాలని అంతేనండి. తప్పకుండా చదవాలి, 100 మార్కుల పైన రావాలనేది నా ఆవేదనను వ్యక్తం చేస్తున్నా. నా వీడియో చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరికి నేను దేవుణ్ణి కూడా కోరుకుంటున్నా, ప్లీజ్ దేవుడా నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు అందరికీ రావాలనే ప్రయత్నము. కానీ నా వీడియో చూసిన వాళ్ళకైతే 100 పైన రావాలి. అది ఏ మోటివేట్తో అయినా సరే, నా ముచ్చట్లతోటైనా సరే, నా ముచ్చట్లు నా వల్ల ఏది కాదు, ఏ మోటివేటర్తో ఎవరు కాదు, మనం అనుకుంటేనే, చదివే వాళ్ళు అనుకుంటేనే సాధించగలుగుతాం. దారిని చూపించగలుగుతాడు ఒక టీచర్ అయినా సరే, ఒక మోటివేటర్ అయినా సరే, ఒక ఎవరైనా సరే ఒక దారిని చూపించగలుగుతారు. ఇలాగ కూడా చెయ్యొచ్చు అనే విధానాన్ని చూపిస్తారు తప్ప నీ మనసులో వెళ్ళి ఆ గుండెకున్న 4 గదులు మంచిగా ఇక సర్ఫేసి తూడ్చి ఇక కలర్లు వేసేది మాత్రం మీరే. ఇక ఆ బ్రెయిన్కి ఆ మనసుకు, ఆ మనసుకు ఆ బ్రెయిన్కు రెండు అటాచ్ అయ్యి చేసేది మీరే. ఆ ఉన్నాయి నాలుగు కదా సైన్స్ స్టూడెంట్స్ చెప్పుర్రి, 4 ఉంటాయి కదా, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక హాలు, ఒక. నేను చాలాసార్లు ఇదే ఇస్తా స్పీచ్లో కూడా చాలాసార్లు చెప్తా. ఆ మనసుకు ఆ 4 గదులు ఉంటాయి. ఆ 4 గదులల్లా మంచిగా తుడుచుకోవాలి, మంచిగా చేయాలి, చెత్త వేయనీయద్దు, కలర్లు వేసుకోవాలి, ఎప్పుడు సాఫ్గా ఉంచుకోవాలి, నీట్గా ఉంచుకోవాలి. అప్పుడు కూడా మనసు మంచిగా ఉంటుంది. బ్రెయిన్ కూడా అట్లే. ఎంత ఉంటుంది బ్రెయిన్ ఎంత ఉంటుంది? పావు కిలోనా, అర్ధ కిలోనా, పావు కిలో కంటే ఎక్కువ ఉంటుందా, 400 గ్రాముల ఎంత ఉంటుంది? సైన్స్ వాళ్ళు చెప్పుర్రి, సైన్స్ వాళ్ళు చెప్పకుండా ఎవరైనా ఐడియా ఉంటే చెప్పుర్రి. మన మెదడు ఎంత ఉంటుంది? అర్ధ కిలోనా, కిలోనా, ఎన్ని గ్రాములు ఉంటుంది? 400 గ్రాముల, 400 గ్రాముల చిల్లర ఉంటుందా? సో దానిని కూడా కరెక్ట్గా అట్లా డస్ట్బిన్ లెక్క చేసుకోవద్దు, అవునా? తుడుచుకొని మంచిగా కలర్లు వేసుకొని సున్నం వేసుకొని ఇట్లా మంచిగా ఉండాలి. ఈ రూములు గట్లే ఉండాలి, అది ఉండాలి, అవి రెండు ఉంటేనే ఏ మోటివేటర్ ఎవరు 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 ఏం చేయలేరు. ఇక ఇట్లనే మాటలు తడబడిపోతూ ఉంటాయి కొంచెం. ఇక ఇప్పుడు కూడా మించిపోయింది ఏం లేదు, సాఫ్ చేసుకోరి. రేపైనా ఎవరన్నా ఉంటే కాల్ చేయరు, ఆ గుండె మనసులో ఎవరన్నా ఉంటే ఇండ్లు అన్నీ కాల్ చేయించి ఇక మంచిగా తుడుచుకొని మంచిగా అవన్నీ వేసుకొని కలర్లు వేసుకోరు. ఎవరిని హర్ట్ చేయాలని కాదు, కామెడీ అనేది మనిషికి ఒక ఉత్తేజాన్ని ఇస్తుంది అంతే. ఎవరిని హర్ట్ చేసినా అవునా? 4 గదులు ఉంటాయి కదా సైన్స్ వాళ్ళు, 4 ఉంటాయి. నేను మస్తు సార్లు చెప్పిన 4 ఉంటాయి. ఒకటి బెడ్రూమ్, ఒక కిచెన్, ఒక హాలు, ఒక వెయిటింగ్ రూమ్. ఇక 4 ఉన్నాయి. ఆ 4 ఇట్లానే మంచిగా తుడుచుకొని కలర్లు వేసుకొని మంచిగా ఉండాలి. అంత డస్ట్బిన్ లెక్క డస్టులు వేయద్దు. ఇవి కూడా మంచిగా అందులో పడతాయి. ఎవ్వరు మోటివేటర్ ఎవరు చేయడు, మనం ముందుకు వేయాలి, మన అడుగు ముందుకు వేయాలి అంతే. ఏమైనా కంటెంట్ ఉంది మేడం చెప్పిన దాంట్లో ఒర్రుడే ఉందా అని అనుకుంటే ఒక లైక్ కొట్టుర్రి, నాకు కూడా బూస్ట్ దొరుకుతుంది, ఓకేనా? నేను కూడా ఖాళీ చేసిన రూములు, నేను కూడా కలర్లు వేసిన మొన్ననే. వేయాలి ఎప్పటికంటే అప్డేట్ చేసుకోవాలి. ఇగో మన వాట్సాప్ అప్డేట్ అయితే లేదా, వాడు ఉంచుతున్నాడా? ఆ యూట్యూబ్ అప్డేట్ అవుతుంది, వాట్సాప్ అప్డేట్ అవుతుంది. ఆయన కూడా ఎప్పటికి అట్లనే వస్తాడు. ఆ సంవత్సరంకో 2 సంవత్సరాలకు అప్డేట్ అయితే మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ అప్డేట్ చేయాలి. అరే ప్రపంచంలో ప్రతి ఒక్కటి అప్డేట్ అవుతుంది. మన మనసుని అప్డేట్ చేసుకోమా? మన మెదడుని అప్డేట్ చేసుకోవద్దా? కనీసం 6 నెలలకు ఒకసారి కలర్లు వేయర్రి, మనసుకు మెదడుకు లైట్లు వేయర్రి.
నవ్వద్దు. ఇగో నెగిటివ్ కామెంట్స్ పెడితే నేను మస్తు సెన్సిటివ్ నబ్బా. నెగిటివ్ కామెంట్స్ పెడితే అయితే చచ్చిపోతాను ఈ టైంలో. మస్తు ఇట్లా దీని మీదనే కూర్చుంటున్నా నేను. ఓకేనా? ఈజీగా అనిపించవచ్చు మీకు, ఈజీగానే అనిపిస్తుంది. మనకు నచ్చిన పని చేయడంలో ఈజీగానే అనిపిస్తుంది. నాకు సోది అనిపిస్తుందా? సోది అని కూడా రాయకూడదు. అయితే నాకు నెగిటివ్ అంటే మళ్ళీ నెక్స్ట్ దాని మీద పడుతుంది <laughs> ఎఫెక్ట్. ఓకేనా? వేయాలి వేయాలి, కలర్లు వేయాలి, లైట్లు వేయాలి, మంచిగా అన్నీ వేసుకోవాలి. డస్ట్బిన్ అన్ని చెత్త చెత్త చెదారం మొత్తం తీసేయాలి. ఇప్పుడు కూడా ఏం మించిపోయలేదు. 25 రోజులు, not a joke. 25 రోజులు, రోజుకు 10 గంటలు అంటే ఎన్నైతే లెక్కలేరి లెక్కల స్టూడెంట్స్. రోజు 10 గంటలు లేదు మేము ఉపాధిని పొందుతున్నాం, ఇంకా వేరే మాకు జాబులు ఉన్నాయి అని అంటే రోజు నా 5 గంటలు లెక్కలేరు. 25 ఐదులు ఎన్ని అవుతాయి? గన్ని గంటలు ఉన్నాయి మన దగ్గర. ఏం TET DSC కూడా కొట్టగలుగుతాం. అంతేనా? అంతే మరి. జర లైక్ చేయరు అబ్బా, ఈ నాలుగు మాటల కన్నా లైక్ చేయరు. ఓకే. యుద్ధం రణం సమరం సంగరం. వనది వార్ధి సముద్రం అంబుది. వారధి వంతెన సేతువు కట్ట. వంశం సంతతి గోత్రం కులం. సందనం ఇల్లు నివాసం మందిరం. సింహం కేసరి మృగరాజు పంచాస్యం. హర్షం సంతోషం ముదం సంబురం. హలికుడు రైతు కర్షకుడు కృషివలుడు. పతాకం కేతనం ధ్వజం. ఇది వచ్చింది కేతనం ధ్వజం కేతనం పతాకం. పతాకం చాలాసార్లు వచ్చిందబ్బా. ఇవి ఆన్లైన్ కాబట్టి వచ్చినవి కూడా వస్తాయి. మన 18 వచ్చినాయి డిఎస్సిలో, 18 క్వశ్చన్స్ వచ్చినాయి. రోజు వీడియోలు చేసిన కాబట్టి నాకు ఐడియా ఉంది. అలా కెరటం అంటే రోజు అలా కెరటం తరంగం. అది ఎందుకవుతుంది అంటే, ఇక ఊకే మాట్లాడకు మేడం అని అంటారు అనకుర్రి. అది ఎందుకవుతుంది అంటే ఆ క్వశ్చన్లు ఇక తీసినా కొద్దీ తీస్తారు, తీసినా కొద్దీ అందులోకెళ్ళే తయారు చేస్తారు కాబట్టి. గన్ని గన్ని క్వశ్చన్ ప్రొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, మళ్ళీ 10 రోజులే. మళ్ళీ తెలుగు అందరికాయ. సోషల్ అంటే సోషల్ వాళ్ళకు సైన్స్ వాళ్ళకు అన్నీ వేరే వేరే కాబట్టి తెలుగు మాత్రం అందరికీ కావాలి. సో వచ్చే అవకాశం ఉంది, నెగ్లెక్ట్ చేయొద్దు. అంగడి దుకాణం విపణి మడిగే. అమ్మ తల్లి మాత జనని. ఆత్మజుడు కుమారుడు కొడుకు పుత్రుడు తనయుడు సుతుడు. మొన్న మొన్న వచ్చినాయేమో ఇచ్చిండు ఈ బుక్లో, అంతకుముందు వచ్చిన ఇవ్వలేదు. ఇది కూడా వచ్చింది. ఆత్మజుడు. ఆనందం సంతోషం హాయి సుఖం. ఆశ కోరిక కాంక్ష వాంఛ. జాబు రాకున్నా సరే ఎక్కడ వృధా పోదు మనది. మన చదువు, మనం చదివిన చదువు, మన అభ్యాసనం మన ఎక్కడ వృధా పోదండి. ఇది కాకపోతే నెక్స్ట్ ఇంకెక్కడైనా కనిపిస్తుంది. కానీ 100% ఫోకస్ ఇవ్వాలి. నువ్వేం చేయాలి? 100% నువ్వు ఇంతకంటే నేను ఎక్కువ చెయ్యలేను అనేది ఇవ్వాలి. ఫలితం దేవుడి మీద తీసి పెట్టాలి. ఫలితం మన చేతుల్లో లేదు, ఫలితం మన చేతుల్లో లేదు. 100% ఫోకస్ ఇస్తున్నావా లేదా నీ చేతిలో ఉంది. నువ్వు ఇస్తున్నావా, ఇది లేకపోతే వేరే. ఆసక్తి ఆపేక్ష అనురక్తి శ్రద్ధ. ఇల్లు గృహము నందనము నివాసము ఆవాసము.
ఇక మాట్లాడకు మేడం, ఇక చెప్పంటారా, చెప్తున్నా నేను మాట్లాడ. ఓకే. ఈర్ష అసూయ, ఈసు మత్సరం. ఏనుగు కరి హస్తి ఇభం గజం. కంచు కంచం కాంస్యం. కిరణం రశ్మి వెలుగు శిఖ. కుందేలు చెవులపిల్లి శశం శరభం. గోవు ఆవు ధేనువు సురభి. చెట్టు తరువు భూరహం వృక్షం. చెరువు తటాకం సరస్సు. చేప మీనం మత్స్యం. దాత త్యాగి వితరణశీలి ఉదారుడు. దూడ లేగ క్రేపు పెయ్య. నీరు జలం సలిలం ఉదకం. ఇంతకుముందు కూడా వచ్చింది కదా. పల్లె గ్రామము ఊరు జనపదం. పసిడి కాంచనం పుత్తడి బంగారం. హేమం కనకం. పక్షి పులుగు విహంగం ఖగం. పిల్లి బిడాలం మార్జలం. పులి శార్దూలం వ్యాఘ్రం. పూజ అర్చన సపర్య. భర్త పతి నాథుడు మగడు మొగుడు పెనిమిటి. భార్య పత్ని ఆలు ఇల్లాలు పెళ్ళాం. మైత్రి స్నేహం నెయ్యం సాంగత్యం సోపతి. రణం యుద్ధం సమరం ఆజి. రథము తేరు స్యందనం అరథము. రైతు కర్షకుడు కృషివలుడు. వసుధ భూమి ధరణి ధరత్రి అవని. ఇది కూడా వచ్చింది. వ్యవసాయం కృషి సేద్యము కాపుదనము. క్లాసులు పెరిగిన కొద్దీ ఈ వర్డ్స్ కూడా ఎన్ని హార్డ్ అవుతుంది చూసారా. తెలుగు అంటే కూడా తెలుగు రావడం వేరు, తెలుగు చదవడం వినడము చెప్పడం వేరు, తెలుగు రావడం వేరు. ఇంగ్లీషు కూడా అంతే కదా. ఇంగ్లీషు చదవడం చాలామందికి వస్తాయి, ఇంగ్లీష్ మాట్లాడడం వేరు, మాటలు వేరే, కంటెంట్ వేరే. విగ్రహం ప్రతిభ ప్రతిమ ప్రతిబింబము ప్రతికృతి ప్రతినిధి. శరీరము దేహము తనువు పెయ్యి. సన్యాసి భిక్షువు జడధారి యతి ముని. సూక్తి మంచి మాట సుభాషితం. ఇంకో ఎనిమిదో తరగతి ఇవన్నీ చెప్పినాయి. కానీ ఏం చేస్తాం మళ్ళీ, ఎంత ఒక్కజాలి ఇచ్చిండు. ఒక వీడియో వింటే ఉపయోగపడుతుంది. ఒక వీడియో మీరు విన్నారనుకోరి కొంత మొత్తం పర్యాయ పదాలు నాకు వచ్చేసినట్టే అన్నట్టు. ఇక బుక్ చదివే అవసరం లేదు 6 నుంచి 10వ తరగతి వరకు. ఓకే. అంధాకారం చీకటి తమస్సు తిమిరం. అసువులు ప్రాణములు ఉసురు జీవములు. ఆకలి క్షుత్తు బుభుక్ష. అలంబసం ఆధారం ఆశ్రయము ఊత. ఇడుములు ఇబ్బందులు కడగండ్లు కష్టాలు. అయితే ఇప్పుడు మొత్తం అట్లా కూడా ఇస్తలేడు, లెసన్లకు పోతాడు. లెసన్ల గెంటీలు ఇచ్చిండా మొన్నటి టెట్టులా గెంటీలు ఇచ్చిండు. గెంటీలు అనేది ఇండ్ల బుక్కులో ఎక్కడున్నాయంటే బుక్ లెసన్ లోపల ఉండే. గెంటీలను దేన్ని అంటారు అని అంటే గవి చెవులలో వేసుకుంటారు కదా గెంటీలు, అవి ఏంటి అని ఇచ్చిండు. గుర్తుందో లేదో మీకు మొన్న లాస్ట్ టెట్టుల. అంటే బుక్ లోపల కూడా పోతాడు. ఉడుములు గుడ్డలు పుట్టములు బట్టలు వస్త్రాలు. కర్దమం బురద అడుసు పంకం. ఇంకా చూసిరా, కర్దమం బురద అడుసు పంపకం. చదవనోళ్ళకి ఇది ఎట్లా చెప్తా చెప్పు.
కష్టం ఇక్కట్టు, శ్రమ, ఇడుము. కాపు రైతు, కర్షకుడు, కృషివలుడు, హలికుడు, సైరికుడు. కుప్పలు రాసులు, ప్రోగు, పోగు. కేతనం పతాకం, జెండా, ధ్వజం. ఎన్నిసార్లు వచ్చింది చూడండి. కృణము శబ్దము, సవ్వడి, చప్పుడు. చిచ్చు అగ్ని, జ్వాలనం, అలనం, అంగారం. జననాథుడు రాజు, నృపుడు, ప్రభువు, భూమిషుడు. తాపసి తపస్వి, తపసి, ఋషి, యోగి, మౌని. ధృతి ధైర్యము, బింకము, గట్టితనము. నినాదము ధ్వని, మోత, శబ్దము. నిషిధిని రాత్రి, యామిని నిష. నీరం నీళ్లు, ఉదకం, జలం, తోయం. పశువు గొడ్డు, జంతువు. పరసం పరిమళం, తావి సువాసన, సౌరభం. పాదము అడుగు, అంగ్రి చరణము. పుడమి భూమి, నేల. అవని వసుధ, ధరిత్రి, ఇల. భార్య పత్ని. కలత్రము ఆలు పెండ్లాము. ఇది కూడా వచ్చింది ఆలు. మంచు తుహినము, నిహారము హిమం. మైత్రి స్నేహము, చెలిమి సోపతి. మోక్షం కైవల్యం, ముక్తి నిర్వాహణం. వాన వర్షము, వృష్టి చిత్తడి. విలువ వేల, ఖరీదు మూల్యం. వెండి రజతము, ధౌతము రూప్యము. వేసవి వేసంగి, గ్రీష్మము ఎండాకాలం. సఖులు స్నేహితులు, మిత్రులు, సోపతిగాళ్ళు. సమూహము గుంపు, బృందము, సమూదము. సైరికుడు కాపు, హలికుడు రైతు. హంస మరాళము, చక్రాంగము, మౌన సౌఖము. హలము సీరము, నాగలి, కుంతలము. హృదయము ఎద, మది, మనస్సు. ఇగో 9వ తరగతి మంచిగా ఇచ్చిండు. ఇక ఇంకా 10వ తరగతి చేసేది ఉంది, నేను అదొక్కటి చేస్తా. ఇవన్నీ అయితే ఇనుర్రి, ఓకేనా? అంధాకారము తపస్సు, చీకటి, తిమిరం. ఇక టైం ఉన్న వాళ్ళు చదువుకుంటారు కదా, అందుకే నేను టపా టపా వేసేస్తున్నా అన్ని చూడుర్రి. ఉర్వి కానీ ఆ లైక్ చేయరు అబ్బా, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది, రీచ్ అవుతుంది అన్నట్టు. చాలామంది మీరు లైక్ చేసినప్పుడల్లా అది చాలామందికి రీచ్ అవుతుంటుంది. అది అసలు మెయిన్. అందుకే ప్రతి ఒక్కరు వీడియోలో లైక్ చేయరు, లైక్ చేయరు. లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇంకా వీడియోలు చూడడానికి ఇంకా చాలా చాలా ఉరుకుతుంటుంది ముందుకు. ఉరికినా కొద్దీ మందికి ఉపయోగపడుతుంది. ఉపయోగపడ్డా కొద్దీ తీసిన వాళ్ళకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. వీళ్ళకు కూడా మంచిదే కదా, తీసిన వాళ్ళకు ఉపయోగపడుతుంది నలుగురికంటే. ఉర్వి భూమి, అవని, ధరణి, పుడమి, నేల. ఓలి క్రమము, వరస. కాపుము కాపాడుము, రక్షించుము. క్షితి భూమి, ధర, ధాత్రి, ధరణి. కృపాణము కత్తి, ఖడ్గము, అసి. ఇయో ఇది కూడా వచ్చింది. గేలి వెక్కిరించు, హేళన చెయ్యు. చుక్క నక్షత్రము, తార. చెట్టు వృక్షము, తరువు, మహిజము. చౌక అగ్గువ, తక్కువ, చులకన, హీనం. జలధి సముద్రము, అబుంది, వార్ధి, సాగరం. తృష్ణ కోరిక, వాంఛ, ఈప్స. తేజి గుర్రము, అశ్వము, తురంగము. దిక్కుము ఏనుగు, గున్న, కరభం. ధ్వని శబ్దము, చప్పుడు, సవ్వడి, సద్దు. దుఃఖం ఏడుపు, శోకము, రోదనం.
నిలయం ఆవాసము, నేలవు, తాసము, లావు. నెత్తురు రక్తం, రుధిరం. సరిహాసము వెక్కిరింత, హేళన, గేలి, కారెడ్డము, దెప్పుడు. పొలం క్షేత్రము, వంటభూమి, కేదారం. బాధ విచారము, చింత, రంది. మడుగు కొలను, గంట. మనస్సు చిత్తము, స్వాంతము, హృదయము, ఎద, మది. మరుగు అదృశ్యము, రహస్యము, చాటు. మస్తు సమృద్ధి, ఎక్కువ, అధికం. యోధుడు వీరుడు, బంటు, జోదు. రాత్రి నిశా, నిషేధి, రేయి, రజని, యామిని. వాయనం కాకి, మౌకలి, ద్వాంశకం. వివాహము లగ్గము, పెండ్లి, పరిణయం. విశ్వాసము నమ్మకము, నమ్మిక. సఖుడు స్నేహితుడు, మిత్రుడు, సంగడికాడు, దోస్తు, నేస్తం. సత్యం నిజం, యథార్థం, వాస్తవం. నివద్ది. సరాగం ఒద్దిక, ఒప్పు, రాగంతో కూడినది. సహా తోడు, కూడా. స్నేహం చెలిమి, మైత్రి, నెయ్యం. సోయగం అందం, సొగసు, వన్నె. అండ ఆసరా, తోడు. అపూటం పూర్తిగా, స్వంతం. ఆలయం శాంతం ఆలయం, ఇల్లు, గృహం. 10వ తరగతి అండి, 10వ తరగతి అయిపోతుంది. ఇవి 10వ తరగతి ఒక్కటి చదివితే ఈ పర్యాయ పదాలు మొత్తం అయిపోతుంది. మీకు కూడా ఒక వీడియో చేతులు ఉంటుంది. ఓ 20 నిమిషాల వీడియో ఓ 2-3 సార్లు చూస్తే మొత్తం పర్యాయ పదాలు వస్తాయి. డిఎస్సి కూడా టెట్ పాస్ అయిన వాళ్ళు అయితే డిఎస్సికి వస్తుంది. ఓకే, ముందు లెసన్ నుంచి ముందు బుక్లో నుంచి చదివిన తర్వాత మళ్ళీ ఇంకొకటి లాంగ్వేజ్ పండిత్కైనా సరే అండ్ స్కూల్ అసిస్టెంట్కైనా సరే తెలుగు దేనికైనా సరే. ఓకే, ఆశ ఇచ్చ ఇప్స కాంక్ష. ఉన్నతి వికాసము అభివృద్ధి ప్రగతి. కనకము బంగారము హేమము సువర్ణము. కత్తుక గుడి దేవాలయం. కృపాణము ఖడ్గము కత్తి. చిత్తము మనసు హృదయం. జలధి వార్ధి సముద్రము. జలజము పద్మము కమలము. తారలు నక్షత్రాలు చుక్కలు. తొలి మొదటి ఆది. త్యాగము ఈవి ఈగి. దిశ దిక్కు కాష్ట. దేవాలయము గుడి కోవెల. పురాగ మొత్తం అంత. పోకంగా సొంపుగా అందంగా. పొలిమేర సరిహద్దు ఎల్ల. పోరాటం యుద్ధం సంగ్రామం సమరం. ప్రశంస పొగడ్త స్తోత్రము. బంగారం పసిడి పైడి పుత్తడి. బాట దారి మార్గము. భండానము యుద్ధము రణము. భర్త ధనువు నాథుడు పతి మగడు. ఓకే, భార్య పత్ని అర్ధాంగి. దయిత ధార జయ. ఇది ఒక్కటి తెలుసు ఇక అర్ధాంగి ఇది కూడా తెలుసు. దయిత ధార జయ. మిత్రుడు స్నేహితుడు చెలికాడు. వటువు బ్రహ్మచారి వడుగు వర్ణి ఉపనీతుడు. వర్షము సంవత్సరము ఏడాది. విప్రుడు బ్రాహ్మణుడు. భాసురుడు భూసురుడు. విషాదము బాధ సుఖము. విష్ణువు నారాయణుడు కేశవుడు దామోదరుడు. వెచ్చించు ఖర్చు చెయ్యి వినియోగించు. వెన్నెల జ్యోత్స్న కౌముది చంద్రిక. వేదాండము ఏనుగు కరి గజము. సంబరము సంతోషము ఆనందము. సొంపు సోయగము ఆనందం. సంస్కరణ బాగు చేయడం చెడును రూపుమాపడం. హటకం బంగారము హొన్ను కాంచనం సువర్ణం హేమం కనకం.
అయిపోయినాయి. ఇక 10వ తరగతి వరకు అయిపోయినాయి. ఓకేనా? ఇక ఇది ఒకటి చేస్తే ఇక 20, ఇది కూడా 22 నిమిషాలు ఏమో అయింది 10వ తరగతి ఇది కూడా. ఓకేనా? ఇక ఈ ప్రత్యయాలు ఉంటాయి, ఇది ఒక్కటి చేసేస్తా వీడియో. తర్వాత ఇక నానా అర్థాలు ఉన్నాయి. ఓకే, నానా అర్థాలు కూడా చేస్తా. ఓకే, చిన్న చిన్న వీడియోలు అయితే తొందర తొందరగా అయిపోతాయి. ఇక తర్వాత ప్రకృతి వికృతులకు ఒక్కొక్క వీడియో ఏం కాదు, కానీ అన్నీ ఒక్క వీడియోలో వస్తాయి. తప్పకుండా ప్లీజ్ మీకు 10th వరకు, ఇంకా 10th class ఒకటి చెప్పేది ఉంది, అది ఒక్కటి చెప్పే వరకు ఇది మొత్తం కంప్లీట్ చేసేస్తా అని చెప్తున్నా. తెలుగు మొత్తం కంప్లీట్ అయిపోతుంది. అది డిఎస్సికైనా సరే, టెట్కైనా సరే, పేపర్ 1 వాళ్ళకైనా సరే, పేపర్ 2 వాళ్ళకైనా సరే, థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు చేసిన. ఓకేనా? అంతేనా? మరి ప్లీజ్ అబ్బా మీరు లైక్ మాత్రం చేయాలి. ఈ వీడియోకైతే నేను మస్తు లైకులు ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కామెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ప్లీజ్ కామెంట్స్ రాయండి మేడం, జర సార్లు మేడంలు కామెంట్స్ రాయండి. ఎంతమంది చూస్తే అంతమంది కామెంట్స్ రాయండి. ఏమవుతుంది గిట్ల ఒక్క గిట్ల చేతితోటి గిట్ల చేస్తే అంతే కదా. ఓకే, మీ ఆ యూట్యూబ్ ప్రాసెస్ ఏంది అని అంటే మీరు లైక్ చేయడం వల్ల అది రీచ్ అవుతుంది అందరికీ, అది మెయిన్. అంటే బతలాడే అవసరం ఉండదు, కంటెంట్ ఉంటే వాళ్ళే చేస్తారు, కాకపోతే మర్చిపోతారు. ఇదేంటిదంటే సబ్జెక్ట్ కదా, ఇదేమైనా ఎంటర్టైన్మెంట్ కదా. ఎంటర్టైన్మెంట్ అంటే ఇంకా మనకు రావాలని చిటుక్కున చిటుక్కున ఒత్తూనే ఉంటాం. ఇవంటే సబ్జెక్ట్ పరంగా కాబట్టి అలా లీలనమైపోతాం. నేను కూడా మస్తు వీడియోలు చూసినప్పుడు కూడా లైక్ చేయడం మర్చిపోతాను, ఎందుకంటే మొత్తం అందులో నేను ఇన్వాల్వ్ అయిపోతా. అట్లా అట్లా ఇట్లా చూసినప్పుడు ఇది మనకు ఎంటర్టైన్మెంట్ అయినా పాటలైనా కామెడీ వస్తేనేమో మళ్ళీ చూడాలి మళ్ళీ చూడాలి, మనసు గమ్మత్తుంటుంది కదా, మళ్ళీ చూడాలని ఇట్లా ఒత్తుతారు. ఏ నీకు మేడం మీకు లెక్చర్లు ఇక ఇవ్వబడితే అంటే ఇచ్చినా సరే మీరు మాత్రం లైక్ చేయరు. Okay, thank you for watching, bye. Next video MMZ నానా అర్థాలతో. Okay, thank you for watching.